అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక వార్త చూసి ఆ వార్తపై స్పందించాలని చెప్పి నేను ఇలాగ ప్రజల ముందుకి వచ్చా. అదేమిటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన పదాలు కొన్ని చెప్పారు. అదేంటంటే, మనిషిని జైల్లో పెట్టడం అంటే పరువు తీయటమే, దెబ్బ కొట్టినోడికి నొప్పి తెలిసేలా చేసేందుకే యాప్, వైకాపా న్యాయ విభాగం ప్రతినిధుల సభలో జగన్. సో ఇక్కడ మరి ప్రతిష్ట తీసేందుకే, నా పరువు తీసేందుకే మరప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నా మీద రాజద్రోహం కేసు పెట్టి నన్ను హఠాత్తుగా ఇప్పుడు ఏ నోటీసులు ఇవ్వకుండా ఎలా తీసుకొస్తారని చాలా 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 విపరీతంగా బాధపడుతున్నారు. రోజు ఆయన విచార వదనం చూడలేక పాపం చాలా ఆయన అభిమానులు, ఆయన అభిమానించని వారు కూడా అది చూసినప్పుడు చాలా మరి అదొక రకమైన భావానికి లోనవుతున్నారు. చాలా అతిగా మరి ఆయన బాధపడుతున్నారు. మరి నన్ను ఏ రాజద్రోహం చేశానని చెప్పి అప్పుడు అరెస్ట్ చేసి, సరే ఇప్పుడైతే ఎవరైనా తప్పులు చేసిన వాళ్ళని సరే నోటీసులు అన్నీ ఇచ్చి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళేదాకా అవకాశాలు కూడా ఇచ్చి ఆ పిదపే మరి అరెస్ట్ చేసి కూడా సకల రాజభోగాలు మరి వాళ్ళు తెచ్చుకుంటున్నారు, మరి జరుగుతున్నాయి. మరి నాకు ఏ నోటీస్ ఇవ్వకుండా రాజద్రోహం కేసు పెట్టి చంపేయమన్న చెప్పి చితక్కొట్టి కాలు వాచిపోయేలాగా మరి చావగొట్టి, మరి అక్కడితో ఆక్క మళ్ళీ కొత్త కేసులతో అరెస్ట్ చేయాలని చెప్పి నా మిలిటరీ హాస్పిటల్ చుట్టూ అప్పటి నీ పోలీస్ మోకల్ని కాపలా పెట్టి మరి అన్నీ చేసి ఇప్పుడు ఏమిటి ఈ నిర్వేదం ఇలా చేస్తున్నారు? చాలా తప్పు చేస్తున్నావు చంద్రబాబు, ఏమిటిది? నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. అలాగని ఈ ప్రభుత్వం అలా చేయట్లా, మీ అడుగుజాడల్లో ఏమాత్రం నడవట్లా. దానికి ఇప్పుడు యాప్, ఇలాంటి యాప్లు గీపులు పెట్టకుండా అప్పుడు మీరు చేసిన అన్యాయాలకి నేను పెట్టిన యాపే నా రచ్చబండ.
ఆ యాప్ ద్వారా నేను ప్రజల మనోభావాలన్నీ, ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారు, ఏమేమి తప్పులు ఈ ప్రభుత్వం చేస్తుంది అనేదాన్నే నేను ఏకరువు పెట్టా. మరి ఏకరువు పెట్టిన తర్వాత మరి నన్నే తీసుకెళ్ళి ప్రతిపక్ష ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే ఈ కేసులు పెడుతున్నారని చెప్పి అన్నారు. అప్పుడు నేను కూడా అదే చేశా. అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించా, కేవలం ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నించా, ఇది సరి చేసుకోండి, ఇది సరి చేసుకోండి అని. మరి ప్రశ్నించినందుకు మీరు అంత చేశారు. ఇది ఈ వార్త చదివి నేను స్పందించడం నా బాధ్యతగా భావించి నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే నేను రాజకీయాలు మాట్లాడటం మానేశాను. నా పదవిలో, ఈ రాజ్యాంగబద్ధ పదవిలో రాజకీయం నేను మాట్లాడకూడదు కాబట్టి నేను సంయమనంతోనే ఉన్నా. కానీ దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీలో నిజంగా మార్పు వచ్చి ఇలా జరిగితే చెప్పండి. అప్పట్లో నేను రఘురామకృష్ణరాజుని మరి అరెస్ట్ చేసి మరి ఇలాగా కొట్టించడం, సరే అది మీరు ఒప్పుకోలేరు కనుక అలాగా మరి అలా చేయటం, అప్పుడు పోలీసు వారు అలా చేయటం చాలా తప్పు అని మీరు మాట చెప్తే బాగుంటుందేమో, ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారు. అది మాట్లాడకుండా ఏదో రొటీన్ డైలాగులు వల్లవేస్తూ దెయ్యాలు వేదాలు వల్లించినట్టు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు. నిజంగా మీరు నాకు చేసినట్టే ఈ ప్రభుత్వం చేస్తే అసలు బయట ఎవరో ఉండేవారు కాదు. అసలు ఎంతమందిని అరెస్ట్ చేశారు? అతి తక్కువ మందిని, వేల మీద లెక్క పెట్టేవారు. మద్యం స్కామ్లో పీకల్లోతు మునిగిపోయిన వాళ్ళని. సరే, మీరు ఏదైనా సమర్థించుకోవచ్చు. అతను వేరే వాళ్ళతోటి ఎక్కడ చూసినా ఈరోజు ఎవరు సెల్ఫీ అడిగినా సరే సెల్ఫీ ఇస్తున్నారు రోజు. మరి నాతోనే దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల మంది ఫోటోలు దిగుతున్నారు నేను నియోజకవర్గంలో తిరిగేటప్పుడు. అందులో ఎవరైనా బ్యాడ్ పీపుల్ ఉంటే ఉండొచ్చు. మీరు దాన్ని మీ పేపర్లో ఫోటోలు వేసుకుని ఈ రకంగా నిందించటం, నింద గురించి మళ్ళీ చెప్పినట్టు నేను మాట్లాడవలసిన అవసరం లేదు. కానీ నన్ను ఏ రకంగా హింసించారు అనేది గుర్తు చేయాలని మీడియా ద్వారా అప్పటి ముఖ్యమంత్రికి తెలియచేయాలని, you please express your sorry for what all has happened during your tenure, especially for me Mister Jaganmohan Reddy. ఒప్పుకోండి, తప్పు ఒప్పుకోండి, ఏమో అప్పుడు ప్రజలు క్షమిస్తారేమో. కానీ ఎలా మీరు చేసేదంతా చేసేసి ఇప్పుడు ఇలా నంగనాచి కబుర్లు చెప్పడం కరెక్ట్ కాదు.